క్రైస్తవ సమాజానికి, దైవజనులకు హెచ్చరిక. నేటి కాలంలో సాతాను విజయప్రసాద్ రెడ్డి గారి రూపంలో సంచరిస్తుంది. సాతాను స్వరం వినాలి అనుకుంటే విజయప్రసాద్ రెడ్డి గారి మాటలు వినండి. సాతాను కదలికలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలంటే విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన మాటలు వినండి. టోటల్గా నరకానికి వెళ్ళాలి అంటే విజయప్రసాద్ రెడ్డి గారిని ఫాలో అవ్వండి. ఏసన్న గారు గొప్ప ఆత్మీయులు, గొప్ప దైవజనులు. తన కష్టార్జితం మీద హోసన్న మినిస్ట్రీస్ని స్థాపించి మహానుభావుడు దేవుని చేతుల్లో క్రొవ్వొత్తిలాగా కరిగిపోయి మోకాళ్ళ అనుభవాలతో, ఆత్మీయ గీతాలతో, స్వచ్ఛమైన పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడిన ఆరాధనతో, భాషలతో, ఎన్నో దైవ సంబంధమైన వరాలతో నింపబడిన క్రైస్తవ సమాజానికి దేవుడిచ్చిన మహా ఆనిముత్యం, మేలిమి బంగారం, వజ్రం దైవజనులు ఏసన్న గారు. వారి తరంలో క్రైస్తవ్యంలో గొప్ప ప్రక్షాళనే జరిగింది. నేటికి సజీవుడుగానే పరదేశంలో మన పితరుల వద్ద ఉన్నారు. అలాగే భూప్రపంచంలో ఆయన సాక్ష్యము సజీవముగానే బ్రతికి ఉంది. అందరి హృదయాలలో చోటును సంపాదించుకొని నివసిస్తున్నాడు దేవుని కృపతో. ఇలాంటి గొప్ప చరిత్రను దేవుడు ఏసన్న గారు సృష్టించే విధముగా చేశాడు అంటే, ఆరో తరగతి చదివిన వ్యక్తి అరవై ఆరు దేశాలు తిరిగాడు అంటే, నెల్లూరు జిల్లా నుండి గుంటూరు జిల్లాకు వచ్చి ఒక దీనుడిగా ఆరంభించి ప్రపంచానికి తెలిసే విధముగా దేవుడు ఆయనను ముందుకు తీసుకువెళ్ళాడు అంటే, చక్కని స్వరాన్ని ఇచ్చాడు అంటే, చక్కగా ఆత్మీయ గీతాలు రచన చేయగలిగాడు అంటే, చక్కగా స్వరకల్పన చేయగలిగాడు అంటే, చక్కగా పాడగలిగాడు అంటే, చక్కగా క్యాసెట్లు చేసి ప్రజల గుండెల్లోకి తీసుకువెళ్ళాడు అంటే, గుడారాల పండుగను స్థాపించి సజీవమైన ఆత్మీయ గుడారాలుగా అక్కడికి వచ్చేవారిని చేశారు అంటే, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయనలో దేవుడు ఉండి, ఆయనతో దేవుడు ఉండి, ఆయన మాటలో దేవుడు ఉండి, ఆయన నీడలో దేవుడు ఉండి, ఆయన వెళ్ళే ప్రతి చోట దేవుడు ఉండి గొప్ప కార్యాలు చేయడానికి ముఖ్యమైన కారణం ఎప్పుడు కూడా అసత్యంతో రాజీ పడల, అవిశ్వాసులతో జోడీ కట్టల, దుర్బోధకులకు భయపడల. ఎన్నో నిందలు అనుభవించాడు, అవమానాలు అనుభవించాడు. అయినా కడిగిన ముత్యము వలె, మేలిమి బంగారం వలె, ఒక వజ్రం వలె తలతల తన సాక్ష్య జీవితాన్ని మెరుపు మెరిపించుకునే విధంగా దేవుని చేతిలో ఉన్నాడు. కేవలం సత్యానికి లోబడి అసత్యాన్ని ఎదిరించి దుర్బోధకులకు ఒక్క క్షణం కూడా లోబడకుండా తన పనేదో తన దర్శనం ఏదో ముందుకు వెళ్ళాడు. కాబట్టి నేటికి వారి ప్రార్థనల వలన దేవుని మహాకృపను బట్టి హోసన్న మినిస్ట్రీస్ సజీవంగా నేటికి నిలిచి ఉంది. అలా ఉంచిన నా దేవునికి, ఆ దైవజనుడి ప్రార్థనకు దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆయనకు మా హృదయాలలో ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు దైవజనులు షాలేం రాజు గారి ద్వారా ఇచ్చాడు. వాస్తవానికి ఏసన్న గారు ఆగస్టు ఎనిమిదో తారీఖున రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అడుగుంది నిద్రించారు. నేను జూలై ఇరవై ఏడున రెండు వేల పన్నెండులో బాప్తిసం పొందాను. వారిని ముఖాముఖిగా నేను చూడలేదు, కానీ ఒకటి నా దర్శనాలలో, నా కలలలో ఎన్నో మార్లు ఆయన చూశాను. నా దర్శనం కూడా వారి రూపంలో కనపడింది. తదుపరి వారి గురించి దైవజనులు షాలేం రాజు గారు ఎన్నో ఇప్పుడు ఇందాక పలికిన విషయాలన్నీ నేర్పించారు. అది మన ఆత్మీయ సంఘం, మన ఆత్మీయ తండ్రి అని ఆయన ఎప్పటికీ ఆయనను ప్రేమిస్తూనే ఉంటాడు. వాస్తవానికి ఏసన్న గారి గురించి, ఓసన్న మినిస్ట్రీ గురించి షాలేం రాజు గారు ఎత్తవలసిన సందర్భం లేదు, ఆయన గురించి చెప్పవలసిన సందర్భం లేదు. ఎందుకంటే
దైవజనులు షాలేం రాజు గారిని దేవుడు ఉన్నతమైన స్థానంలోనికి తీసుకువెళ్లారు. వారు క్రైస్తవ ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు. సహజంగా క్రింది స్థాయిలో ఉన్నవారు ఉన్నత స్థానంలో ఉన్న వారి గురించి చెప్పి పైకి వెళ్ళాలని కోరుకుంటారు. కానీ ఆల్రెడీ షాలేం రాజు గారు ఉన్నత స్థానాన్ని దేవుని కృపతో పొంది ఉన్నారు. కానీ ఏసన్న గారిని మాదిరిగా తీసుకొని సేవ చేశారు. కానీ వారి ద్వారా ఎలాంటి లబ్ధి కూడా పొందలేదనే విషయాన్ని మీరు గమనించాలి.
ఏసన్న గారు ఉంటే సుందర్రావు గారి బ్యాచ్తో రాజీ పడేవాడా, భయపడేవాడా అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును అని అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమీయులకు రాశాడు. అంటే భేదములు పుట్టించి తదుపరి ఏ విషయమై భేదములు పుట్టించారో ఆ విషయమై, అంటే ఇది అసత్యము, ఇది దుర్బోధ, ఇది సాతాను సంబంధమైనది, ఇది దురాత్మలు పట్టిన చేసేవారి పని అని ఆ విషయమై ఖండించినప్పుడు, ఆ విషయమై అసత్యానికి వణుకు పుట్టి అసత్యము అల్లాడినప్పుడు, సత్యానికి అసత్యానికి మధ్య భేదములు పుట్టినప్పుడు, ఎవరైతే ఇది సత్యమని చెప్పారో ఆ సత్యానికి లోబడకపోతే, లేదా చెప్పే సత్యాన్ని అవతల వ్యక్తులు గ్రహించి లోబడకపోతే, స్వీకరించకపోతే అది దుర్నీతి క్రియ క్రిందే, దుర్నీతికి లోబడినట్లే, దుర్నీతి పరులకు సపోర్ట్ చేసినట్లే, దుర్నీతికి లోబడి దుర్నీతిని ప్రోత్సహించి నీతికి వ్యతిరేకముగా, సత్యానికి భిన్నంగా సత్య సంబంధంలో చెప్పుకుంటున్న అనేక మంది దేవుని ఉగ్రతకు పాత్రులు కావాల్సిందేనని లేఖనము సాక్ష్యమిస్తుంది. గతంలో దైవజనులు షాలేం రాజు గారు మాట్లాడితే మదనపల్లి రాజశేఖర గారు వయసులో పెద్దవాళ్ళు, వృద్ధులు, ఆయన గురించి మాకు ఆయన సువార్త విషయమై చాలా మంచి విషయాలు, చక్కగా సువార్త భారం కలిగినోడని షాలేం రాజు గారు అంతకుముందు ఎన్నో మార్లు మాకు చెప్పారు. కానీ ఆ పెద్ద మనిషి ఏమి మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఏమంటే ఎక్కడో మాట్లాడలా, నాలుగు గోడల మధ్య మాట్లాడలా, వేల మంది మధ్య బహిరంగంగా మౌతుంది కదని మౌతు పారేసుకున్నారు పెద్దలు గౌరవనీయులు మదనపల్లి రాజశేఖర్ గారు. మరి ఆ విషయమై ఈ గుడారాలు దండగా అన్నప్పుడు మరి ఫోన్ చేసిన పెద్దలు లేరా? గుడారాలు దండగా అని జాన్ పాల్ అనే వ్యక్తి వీడియో పెడితే ఒక పెద్ద మనిషి మాట్లాడాడు, నీతులు చెప్పాడు, బీరాలు పలికాడు, నా నేను ఉరుముని తురుముని చెప్పారు. కానీ ఎంత కక్షో, ఎంత అసూయో, ఎంత ద్వేషమో, ఎంత పగో దైవజనులు షాలేమరాజు గారి మీద ఉందో నిరూపించారు వాళ్ళు. సత్యాన్ని ద్వేషిస్తున్నారు, సత్యం పక్షాన్ని నిలబడే వారిని ద్వేషిస్తున్నారు, అసత్య సంబంధమైన దురాత్మలు పట్టిన, దెయ్యాలు పట్టిన వారితో సాంగత్యం చేస్తున్నారు. మహానుభావులండి, మేము ఎవరిని టార్గెట్ చేయం. అయ్యా బాబు మహానుభావ వందనాలు. దేవుడు వింటున్నాడు, మనసాక్షిని చంపుకొని మాట్లాడుతున్నా వ్యక్తులతో నేను మాట్లాడుతాను, వాక్యంతో మాట్లాడుతానండు, ఇది అందరూ గుర్తించిద్దు. ఆ మళ్ళీ ఆ పెద్ద మనుషులు చెప్పినట్టు ఇది అందరూ గుర్తించింది, వీళ్ళు నువ్వు పలానా వాళ్ళు అన్నారు పలానా వాళ్ళు అనుకోవద్దండు. అరే అరే అసత్యం అంటే ఒకటి రెండు గారిపోతున్నాయి కదా. పర్యాగా ఏంటి ఏం జరుపుతున్నారు అనే విషయాన్ని క్రైస్తవ ప్రపంచం గమనించాలి.
క్రైస్తవ ప్రపంచం గమనించాలి. మా ఆత్మీయ సహవాసం అవడం వలన కొన్ని విషయాలలో నోరు కట్టుకొని, హద్దులు గీసుకొని, చేతులు కట్టుకొని బిగబట్టి ఉంటున్నాం. మా ఆత్మీయ తండ్రి గారి ఆత్మీయ సహవాసం, ఆత్మీయ పరిచర్య లేకపోతే ఎవరెవరు పెద్ద మనుషులకు చలామణి వాళ్ళ బండారం అంతా నా దగ్గర ఉంది. మేము వీళ్ళు వస్త్రాలు కప్పాం, ఎంతో మంది ఆధారాలు పంపిస్తే వస్త్రాలు కప్పాం. నాయనా మనకొద్దు వెనకరా అని దైవజనులు షాలేం రాజు గారు చెప్తే వెనక్కి వచ్చాం. మా దేవుడికి తెలుసు, ఆ సందర్భం ఎదురైన వాళ్ళకి తెలుసు. కానీ బాధాకరం ఏమిటంటే నోవాహుకి వస్త్రాలు తీసిన వాడినేమో దగ్గర చేర్చుకున్నారు, నోవాహుకు వస్త్రాలు కప్పిన వాళ్ళనేమో ద్వేషిస్తూ కుళ్ళు కుట్రలు కుతంత్రాలు కుయుక్తులు చేశారు. ఈ విజయప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి యేసుక్రీస్తు దేవుడని నమ్మడు, యేసుక్రీస్తు దేవుడని ప్రకటించడు. ఈ విజయప్రసాద్ రెడ్డి యేసు నామంలో ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యమైనా జరిగిద్దని నమ్మడు. ఈ విజయప్రసాద్ రెడ్డి యేసు దేవునితో సమానుడని నమ్మడు. ఈ విజయప్రసాద్ రెడ్డి విగ్రహార్పితం తినొచ్చు అని బోధిస్తాడు. విజయప్రసాద్ రెడ్డి అన్య దేవుళ్లకు జేజేలు కొడతాడు. ఈ విజయప్రసాద్ రెడ్డి యేసుక్రీస్తు ప్రభు మన పాపం కొరకు చనిపోలేదని చెప్తాడు. ఈ విజయప్రసాద్ రెడ్డి మనం ప్రార్థన ద్వారా పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమించడని చెప్తాడు. విజయప్రసాద్ రెడ్డి యేసులో దేవుని రక్తం ఉందని బైబిల్ చెబుతుంటే యేసులో పాపిష్టి శాపగ్రస్తుడి మానవ రక్తం ఉందని బోధిస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దుర్బోధలు విజయప్రసాద్ రెడ్డి బోధిస్తూ ఉంటే ఈ దుర్బోధ కొడుకు కొమ్ము కాసి తొత్తులుగా వ్యవహరించి దేవుని సేవలో కూడా రాజకీయాలు చేస్తున్నారండి కొంతమంది పెద్ద మనుషులు ముసుగేసుకున్న వాళ్ళు. దేవుడు వాళ్ళని విడిచిపెట్టడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఏం చేయాలో అది చేస్తాడు. మేము దానికి లోబడం. దుర్బోధ కూడా ఎంతటోడైనా సరే మమ్మల్ని మించింది సత్యం. దుర్బోధను ఎదుర్కొనే దమ్ము సత్యానికి ఉంది. ఒక్క మాట ఈ నోట నుండి రిలీజ్ అయితే దాని మీద నిలబడే దమ్ము కూడా ఉండాలి, ధైర్యం కూడా ఉండాలి. ఆ తోటి సహోదరుల మీద బాణాలు వేయడానికి, గుంటలు తవ్వడానికి, కుట్రలు చేయడానికి, కుళ్ళులు చేయడానికి, కుతంత్రాలు చేయడానికి ధైర్యం ఉంది. కానీ ఒక దెయ్యాన్ని ఎదుర్కోలేని, దెయ్యం గురించి దమ్ముగా మాట్లాడి జారుకునే దద్దమ్మలు కలిగిన మనస్తత్వం ఉండటం చాలా బాధ. ఇది వండు అందరూ గుర్తించుదండు. మళ్ళీ ఆ పెద్ద మనుషులు అనుకున్నారు, పెద్ద మనుషులు వాళ్ళు మళ్ళీ ఆ పెద్ద మనుషులు, మహా పెద్ద మనుషులు అండి వాళ్ళు. పాపం ఏసన్న గారి దగ్గర ఏమీ నేర్చుకోవాలా? ఆహా, అసలు ఏసన్న గారికి ఏం తెలుసు పాపం అని బోధించారు పెద్ద మనుషులు. ఆ మరి పెద్ద మనుషులు ఏసన్న గారు లేని వాళ్ళు వచ్చేసారు పాపం. ఏసన్న గారికి కష్టం లేదే, మోకాళ్ళ కష్టం లేదే, ఆయన చెమట లేదే, ఆయన కన్నీళ్ళు లేదే వచ్చేసారు పాపం. వీళ్ళు వచ్చి దేవుడు ప్రత్యేకంగా తీసుకొచ్చారు. మహానుభావులు, మేధావులు. అది మా ఆత్మీయ ప్రేమించే సహవాసం అయిపోయింది. లేకపోతే వీళ్ళు బండారాలు నా దగ్గర కుప్పలు తెప్పలుగా ఉండయి, ఆధారాలతో సహా లిస్టు ఉంది నా దగ్గర. పెద్ద మనుషులా చలామణి అవుతున్నారు. ఎన్నో మార్లు మా మీద కత్తులు దుమ్మారు వీళ్ళు. వీళ్ళు గోడ చాటులో చేత కానీ. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, సువార్త సత్యము మీ మధ్యలో నిలుచున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు. సవాలు కలిగిన మాట అది. ఏదైతే సువార్త సత్యము బోధించారో, నమ్మారో, ఇదే కరెక్ట్ అని సత్యమునకు స్తంభమైన ఆ సంఘంలో సత్యాన్ని స్తంభంగా నిలబెట్టారో, ఆ విషయానికి భిన్నంగా ఏ బోధ చేసినా, ఆ భిన్న బోధలు బోధించే వాళ్ళు వచ్చినా వాళ్ళకి లోబడలేదు, వాళ్ళతో సహవాసం చేయలేదు, వాళ్ళని సమర్థించలేదు. ఇప్పుడు ఒకలాగా వాళ్ళు ఉంటే, వాళ్ళు మాట్లాడితే ఒకలాగా ఎప్పుడు చేయలా. మరి ఈనాడు పెద్ద మనుషులు అంతే చేస్తున్నారండి. పెద్ద మనుషులు మళ్ళీ మహా పెద్ద మనుషులు, చేతగానోళ్ళు, నిలబడలేని వాళ్ళు, ధైర్యం లేని వాళ్ళు ఎందుకు పలపలా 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 అని మాట్లాడాలి? ఎందుకు బలబలా బలబలా బలా దారుకోవాలి? ఏం నేర్పుతున్నారు మీ సంఘానికి? దానివల్ల సంఘానికి ఎవరికి నష్టం? మీకే నష్టం, మీకే నష్టం. ఇప్పుడు నాకు కొంతమంది ఫోన్ కాల్స్ చేశారు, హోసన్న మినిస్ట్రీస్ వాళ్ళు. ఆ ఫోన్ కాల్స్ ఆడియో రికార్డ్ చేయొద్దని నాకు ప్రమాణం చేసుకున్నారు కాబట్టి నేను రికార్డ్ రిలీజ్ చేయట్లా, తెలుసా? వాని దేవుడు చూసుకుంటారు. అయినా వాళ్ళని దేవుడు క్షమించి నిండైన ఆయుష్ ఇచ్చి పరిచర్యలు వాడుకోవాలి. పెద్ద మనుషులు అండి వీళ్ళు. తోటి సహోదరుడి మీద మాత్రం కుళ్ళు కుట్రలు చేస్తారు మదనపల్లి రాజశేఖర్ గారి ద్వారా. వెనకుండి ఏమి విషపనవులు, ఏమి డ్రామాలు, ఏమి నాటకాలు, ఏమి యాక్షన్లు. అయినా అయినా దేవుని కృప పొందిన దావీదు ఎన్ని అవరోధాలు ఆటంకాలు ఎదురైనా దూసుకొని పోయారు. దేవుని కృప. అలాగే ఒకటి రెండు కాదండి, ఏమండి దైవజనులు షాలేం రాజు గారు వీళ్ళని దిగంబరులు కొంతమంది చేస్తే వస్త్రాలు కప్పాడు మా ద్వారా. వస్త్రాలు కప్పిన ఆయన వస్త్రాలు తీయాలని చూశారండి మహానుభావులు పెద్దలు. ఆ మా దృష్టిలో విజయప్రసాద్ రెడ్డి అనేవాడు తల వెంట్రుకతో కూడా సమానం వాడు. సత్యానికి భిన్నంగా ఒక గడి కూడా లోబడకపోతే అసత్య సంబంధాలు ఎలా లోబడతారు? అసత్య సంబంధం ఎలా సపోర్ట్ చేస్తారు? సత్య సంబంధాలు ఎలా అవమానపరిచి మాట్లాడతారో రమేష్ అన్న గారు దయతో చెప్పండి. మీరు మీరు ఎవరిని అన్నారు? మీరు పెట్టింది విజయప్రసాద్ రెడ్డి దుర్బోధకుడుతోనే కదా. గలగల వలవల అసలు ఏమి అది లేదు ఇది లేదని వాయించి పెట్టారు. సత్యం గళం ఇప్పింది, సత్యం దెబ్బకు అసత్యం ఒలుగు పుట్టి వెళ్ళి మీ కాలు పట్టుకున్నారు. పట్టుకున్న లేకే నేను ఒకరిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడలేదు అన్నారు. మరి అనేక మార్లు మాట్లాడలేదా? దేవుడు చూస్తున్నాడు అన్న. దేవుడు మిమ్మల్ని క్షమించును కాదు, దేవుడు చూస్తున్నాడు. మనసాక్షి చంపుకొని మాట్లాడటం కన్నా ప్రభు దగ్గరికి వెళ్ళిపోవడం బెటర్. సత్యానికి లోబడక దుర్నీతి నేను అభిలాష కలిగిన వారితో ఉండటం కన్నా ప్రభు నన్ను తీసుకోమంటాం వేరు. ఒక మాట రిలీజ్ చేసి ఆ మాట మీద నిలబడలేనే ధైర్యం లేనప్పుడు ప్రభు నన్ను ఇక్కడ ఉంచొద్దు తీసుకోమంటాం వేరు. అయినా మీకు నిండు నూరేళ్ళు రావాలి, ఆయుష్ రావాలి. ప్రభుని బట్టి నేను అదే ప్రార్థన చేస్తా. ఏసన్న గారి కష్టార్జితమైన హోసన్న పరిచర్య ప్రభు రెండో రాకడ వరకు ప్రబలాలి యేసు నామములో. లెగవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి. మా ఆకాంక్ష, మా ప్రార్థన కూడా. దైవజనులు షాలేం రాజు గారు మాకు అదే నేర్పారు. ఏమండి ఇలా ముఠా కట్టారు తెలుసా మీకు? ఏం నాటకాలండి, పెద్ద మనుషుల నాటకాలు. నాకు హద్దులు ఉండే కానీ లేకపోతే కొద్దిగా నాకు ఎడ్డు కట్టలు వేయడం లేకపోతే మొత్తం రిలీజ్ చేసి పెట్టేవాళ్ళనే. మారండి, మారు మనసు పొందండి అయ్యా. మీ డ్రామాలు చూడలేకపోతున్నాం. అలాగే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు సత్యమును ప్రత్యక్షపరచడం వలన ప్రతి మనుష్యుని మనస్సాక్షి ఎదుట మనమే మమ్మల్ని మేమే దేవుని సమ్ముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ఏమండి, కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును వంచనగా బోధించకు. ఇప్పుడు ఏమైంది? ఫస్ట్ పరిశుద్ధాత్మ అభిషేకంతో మాట్లాడి ఇప్పుడు దాన్ని వంచనగా కుయుక్తిగా మార్చేశారు. మనసాక్షి అనేది ఉందా?
నేను ఎప్పుడు ఎవరు టార్గెట్ చేయాల? అవ్వా, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలండి. మాట మాటలండి, మిమ్మల్ని అంటలేదు, ఇలానే వాళ్ళు అంటున్నారండి. ఎందుకు లేని దేవుడు చూస్తున్నాడుగా, దేవుడు ఒక ఆయన ఉన్నాడు, న్యాయ న్యాయం తీర్చి ఆయన ఎన్ని కుట్రలు చేశాడండి. వీళ్ళందరూ ఎన్ని కుట్రలు చేశారండి. ఒక ఆయన దుబాయ్లో మాట్లాడతాడు, ఒక ఆయన వేదికల మీద మాట్లాడతాడు, ఒక ఆయన పండుగల్లో మాట్లాడతారు. అంటే మేము నోరు లేదా, లేదా మేము మాట్లాడలేమనా? వెనక పగ్గాలు వేసాడు, అది పెద్దరికం. దైవజనులు షాలేం రాజు గారు పగ్గాలు వేసి బాబు ఆగండి, వెనకరండి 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 వెనకరండి, వద్దు వద్దు వద్దు. అది నాకు బాప్తీసం ఇచ్చిన దైవజనులు హోసన్న గారి సంఘం. ఆయన కష్టమైన రెండు ఒక్కళ్ళ నోరెత్తితే ముఖం పగల పగిలిద్దని చెప్పాడు ఆయన. ఇప్పుడు కూడా నేను ఈ హద్దులోనే మాట్లాడుతున్నా. నాకు ఇది నేను ఇంట్లో ఉండి ప్రేరేపించబడి మాట్లాడుతున్నా. ఈ డ్రామాలు ఇంకెంతకాలం అని కొన్ని సంవత్సరాలకి డ్రామాలు చూస్తున్నాం. గుడారాల పండగని దండగాని వాడి వాడు వీడియో పెడితే మాకు ఫోన్ చేస్తారు. మీరు మాత్రం వెనకుండి మా మీదే గుంటలు తవ్వుతూ ఉంటారు. మహానుభావులారు వందనాలండి, మీరు కలకాలం క్షేమంగా ఉండండి. అయ్యా ఏమి నీతి బాబు, మీ నీతి, మీ నీతికి ఒక వందనాలు ఆయన.